భక్తులను నిలువు దోపిడీ చేస్తున్న దర్గా కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాలని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జాతోటి శ్రీనివాస్ నాయక్ కోరారు. శుక్రవారం కాంగ్రెస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య గెలుపు కోసం మండలంలోని అన్నారం షరీఫ్ యాకూబ్ షావలి దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ వందల ఏళ్ల చరిత్ర కలిగిన యాకూబ్ షావాలి దర్గా దర్శనానికి వచ్చే భక్తుల నుండి నిబంధనలకు విరుద్ధంగా బలవంతపు వసూళ్లు చేస్తున్న కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకునేలా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు వక్ఫ్ బోర్డు చైర్మన్కు ఫిర్యాదు చేయడం జరుగుతుంది.
అతిపెద్ద దర్గా అన్నారం షరీఫ్ రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఈ కాంట్రాక్టర్ భక్తుల దగ్గర నుంచి అధిక దోపిడీ చేస్తూ ఉంటూ చేసుకుంటూ భక్తులను రానియకుండా భక్తులు రావడాన్ని భయపడతాను ఈ దర్గాకు. గతంలో అన్నారం షరీఫ్ అంటే ఒక పవిత్రమైన దేవాలయం అని ఈ ప్రాంత ప్రజలు కానీ, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానీ, ఎక్కువగా ట్రైబల్స్ అంటే మా ఎస్టీలు ఎండాకాలం వచ్చిందంటే ఎడ్ల బండి కట్టుకొని ట్రాక్టర్లు చేసుకొని వచ్చే పరిస్థితి. ఇప్పుడు మా ఎస్టీ సోదరులు వేరే క్యాస్ట్ వాళ్ళు కూడా రావడం భయపడుతూ ఉన్నారు. అక్రమంగా వసూలు పడుతున్న కాంట్రాక్టర్పై తక్షణమే చర్య తీసుకునే విధంగా హైదరాబాద్లో ఒక్కటి ఫిర్యాదు చేస్తాం, సీఓ గారిని కలుస్తాం. అక్రమంగా వసూలు ఆపే వరకు మా కాంగ్రెస్ పార్టీ మా సైనికులు ఉద్యమం స్టార్ట్ చేస్తూనే ఉంటారు. ఉద్యమాన్ని ఆపేది లేదు. ఈ దర్గాలో అక్రమ వసూళ్లను తక్షణమే ఆపే విధంగా మా నాయకుడు కేఆర్ నాగరాజు గారు చెప్పి వక్ఫ్ బోర్డులో ఫిర్యాదు చేస్తాం.